ఈ పేరుతో ఉన్న స్త్రీ కుంభరాశి వారికి త్వరలో కీడు తలపెట్టబోతుంది. ఆమె నుంచి మీ జీవితాన్ని కాపాడుకోండి. ఆమె ఎవరో కాదు, ఇదిగో ఇదే సాక్ష్యం. అసలు కుంభరాశి వారికి ఏ స్త్రీ కీడు తలపెట్టబోతుంది అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
కుంభరాశి ఇది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందికి వస్తారు. జనవరి 20 నుండి ఫిబ్రవరి 18 మధ్య సమయంలో పుట్టిన వారిని కూడా కుంభరాశిగా పరిగణించడం జరుగుతుంది. కుంభరాశి ఇది స్థిర రాశి, వాయుతత్వపు రాశి. ఒక జలకుంభము ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో అయితే కీర్తింపబడినది. విస్తృతి, నవజీవనము, విశాలవంతము, పరస్పరము, సురక్షితపరమైన శక్తులు వీరి యొక్క వ్యక్తిత్వముకు మూల సూత్రములుగానే చెప్పవచ్చు. కుంభరాశి వారు ఒక నిర్దిష్టపు లక్షణముఖమైన ప్రణాళికలు కదా వీరి యొక్క జీవితం. వీరి శక్తులను వీరు త్వరగా గమనించినట్లయితే వీరి జీవితాన్ని సద్వినియోగపరుచుకును. సామాన్య మానవుడిలో కరడు కట్టుకున్న భావాలను మంచుగడ్డల్లా కరిగించి నాగరికత నూతనకరమైన రేఖలను తీర్చిదిద్దగలిగే శక్తి వీరి యందు ఉన్నది. వీరు కలిపిన నూతన రేఖలు మతాలు, రాజకీయాలు, ఆర్థిక కళల వెంట పరుగు తీయగలవనే చెప్పవచ్చు. మానవ నిర్మాణమైన ప్రస్తుత వ్యవస్థపై వీరికి తీరని అసంతృప్తి ఉంటుంది. చట్టముకు బద్ధులై మకర రాశి వారు వ్యవహరిస్తుండగా దీని తరువాత రాశిలో పుట్టిన వారు చట్టమును పునర్నిర్మాణం చేయడానికి చూస్తారు. తర్కముతో సంబంధించిన చక్కని దర్శన జ్ఞానము వీరికి ఉంటుంది. సహజముగా అప్రయత్న సిద్ధి లక్షణాలు పరిస్థితులు సత్యాగ్రహములు వీరికి ఉంటాయి. ఇది ఎట్లుండునో వీరికి అనిపించిందో అది అలానే ఉండును. వ్యక్తులు, సంఘటనల గురించి వీరు మొదటిగా తోచిన భావములు సరి అయినవే. కానీ వీరికి ఆత్మవిశ్వాసం తక్కువ. వీరు చింతించిన నిర్ణయాలను చూసి నిర్ణయాలు సత్యద్వారముగానే ఉండును. వీరి విమర్శలను వేరే యొక్క ఆలోచనల వంటి కలుగును. పరిసరాలు, వ్యక్తులు భావితరాలకు వీరిపై పనిచేసే త్వరగా ప్రభావితం చేస్తుంది. ఆ పరిసరాలు అనుకూలమైనచో వీరికి శక్తివంతులుగాను కార్యసిద్ధి సమర్థులుగాను అయితే ఉంటారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అనుకూలము లేని వ్యక్తుల మధ్య ఉన్నచో వీరికి పిచ్చి ఎక్కినంత పని అవుతుంది. అక్కడ పనులను అక్కడే పక్కన పెట్టి దూరంగా పారిపోవడానికి ప్రయత్నిస్తారు. పాపగ్రహాలు సంబంధించినచో అపకృతులు చేసి ధనాన్ని పోగొట్టుకుంటారనే చెప్పవచ్చు. కుటుంబ కలహాలు ఉండును. మత, సాంకేతిక, ఆర్థిక, రాజకీయ సమస్యలు, జాతీయ అంతర్జాతీయ సమస్యలు పరిష్కరించే రంగమునందు వీరికి జయం కలుగును. విద్యా సంస్థలు నిర్వహించడానికి వీరికి స్వాగతం అయితే ఉండును అనే చెప్పవచ్చు. బాగా కలిసి వస్తుందని కూడా చెప్పవచ్చు. వీరికి నమ్మకం కలిగిన కలగకపోయినా కొన్ని అదృష్టమైన సూక్ష్మలోకాలు శక్తులు వీరిపై పనిచేస్తుంది. వీరికి ఎప్పుడు నూతనంగా ఉండాలనే కోరుకుంటారు. కానీ ఈ లక్షణాలు దూరంగా ఉంటే మాత్రం చాలా కాలం వ్యాపారాల్లో స్థితిపరంగా అయితే బాగానే ఉంటుందనే చెప్పవచ్చు. కానీ ఈ లక్షణాలు మాత్రం దూరం చేసుకోకపోతే మీ వృత్తి వ్యాపారాల్లో మార్పు చూడటమే జరగవచ్చనే చెప్పవచ్చు. వీరిది ప్రేమతత్వము. కానీ వీరి ప్రేమకు వ్యక్తిగతమైన కళలు, సంభాషణలు, పనులు వీరికి చేతకావు. వీరిని పరిచయమైన ఈ విషయాలు అర్థం చేసుకోలేదు. సామాన్యంగా వీరి దగ్గర బంధువులు, స్నేహితులు వీరి యందు అపేక్ష కలిగి ఉందురు. కొత్త పరిచయమైన వ్యక్తులు మాత్రమే వీరిని పూజించి గౌరవిస్తారు. తమ వల్ల ఎదుటవారికి కష్టాలు కలిగినచో వీరికి మిక్కిలి బాధపడతారు. వీరికి ఎంత అపకారం చేసిన వారు ఎదురైనప్పటికీ కూడా వారికి వీరు ఎలాంటి హాని అయితే చెయ్యరు. పరిస్థితుల్లో ఒత్తిడి లేనిచో వీరు అయితే అలా పెద్దగా ఆ పనుల గురించి పట్టించుకోరనే చెప్పాలి. ఒత్తిడి కలిగినప్పుడు వీరు తమ సామర్థ్యాన్ని ప్రకటిస్తారనే చెప్పవచ్చు. కానీ వీరి మీద వీరికే నమ్మకం అయితే చాలా తక్కువగా ఉంటుంది. కానీ ముందు మీ మీద మీరు నమ్మకం పెంచుకుంటే ఏ పని చేయడానికైనా మీకు ధైర్యం అయితే ఉంటుందనే చెప్పవచ్చు. ఆ పని కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అంతేకాకుండా మీ జీవితంలో మీరు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం వల్లే మీ జీవితంలో అయితే మీరు పలు ఇబ్బందులు ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. అంటే మార్పుల వల్ల సక్రమైన వ్యాపారం, వృత్తి లేక జీవితాన్ని ఆవేశం మూలముగా కావచ్చు. జ్యోతిష్యము, యుద్ధ విద్య, మానసిక సాధనలు, మనశ్శాంతి సంబంధించిన విద్యాశాఖలు కూడా వీరికి బాగా రాణించును. శరీర పరిస్థితులతో కూడినవి కానీ మార్పు లేని యొక్క విధమైన పనులు కానీ వీరు చేయలేరు. లేఖుడు, టైపిస్టు, లెక్కలు వేసేవాడు మొదలగు ఉద్యోగాలు వీరు చేయలేరు. వీరికి పై అధికారులతో పోటీ అయితే కుదరడం కష్టం అనే చెప్పవచ్చు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఏ పేరుతో ఉన్న స్త్రీ కుంభరాశి వారిని త్వరలో కీడు తలపెడుతుంది, ఆమె గురించి మీ జీవితాన్ని కాపాడుకోండి అని చెప్పాం కదా. అసలు ఎవరు ఆ వ్యక్తి అంటే ఆ వ్యక్తి పేరు మీ జీవితంలో ఎవరైతే స అనే అక్షరంతో మీ జీవితంలో ఉన్న స్త్రీల విషయంలో మాత్రం కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఆ వ్యక్తిని దూరంగా పెట్టండి. దూరంగా పెట్టాలి అంటే వాళ్ళని మొత్తానికి వదిలేయమని కాదు, కాకపోతే వారి విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ వారి గురించి కొంచెం దూరంగా ఉండండి చాలు. అలాంటి వ్యక్తులు మీ జీవితంలో ఉంటే మాత్రం మీకు కీడే తప్ప ఎటువంటి లాభం అయితే ఉండదు. కాబట్టి స అనే అక్షరంతో ఉన్న స్త్రీల విషయంలో మాత్రం మీ కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూశారు కదా, అసలు కుంభరాశి వారు ఏ పేరుతో ఉన్న స్త్రీకి దూరంగా ఉండాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.